హలో అండి, welcome to my channel Vantalammi. నేను మోనిక. ఈ వీడియోలో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను దానికోసం ముందుగా స్టవ్ పైన పెనం పెట్టుకున్నాను. అలాగే మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకున్నాను. ఈ స్టవ్ పైన పెనం హీట్ ఎక్కేలోపు ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుని రెండు కోడిగుడ్లు వేసి బాగా గిలకొట్టి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు పెనం హీట్ ఎక్కుతుందండి. పెనం హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల బటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా బటర్ వేసుకుని ఆ బటర్ మెల్ట్ అవుతూ ఉంటుంది కదా, ఈలోపు బటర్ని పెనం పైన అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగానే కలిపి ఉంచుకున్నాం కదా ఎగ్స్ని, ఆ ఎగ్స్ తీసుకుని ఈ పెనం పైన ఆమ్లెట్ లాగా పోసుకోవాలి. ఒక స్పూన్ తీసుకుని స్పూన్తో చక్కగా చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. అలాగే మధ్యలో మనకి ఇలా మిగిలిన ఎగ్ ఏదైతే ఉంటుందో ఆమ్లెట్లో వేసింది దాన్ని అలాగే ఉంచి నాలుగు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఒకవైపు మాత్రమే ఇలా ఎగ్లో ముంచి పక్కన ఉంచుకోవాలి. రెండు స్లైసెస్ తీసుకుని వీడియోలో చూ చూపిస్తున్నట్లుగా ఒకదాని కింద ఒకటి వేసుకోండి. ఎగ్లో ముంచిన వైపు పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోండి. బటర్ని బ్రెడ్ పైన అలాగే ఆమ్లెట్ చుట్టూ కూడా వేసి చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్కి మనం బటర్తో చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కావాలంటే ఆయిల్ను కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా తర్వాత టర్న్ చేసుకుని మిగిలిన రెండు బ్రెడ్ స్లైసెస్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా యాడ్ చేసుకోండి. ఇక్కడ కూడా మనకి ఎగ్లో ముంచిన వైపు స్లైస్ పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోండి. అలాగే బటర్ని అవసరమైన దగ్గర యాడ్ చేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాలని వైపుకు తిప్పుకుంటూ అన్ని వైపులా కాలేలాగా చేసుకోండి. ఈ బ్రెడ్ ఆమ్లెట్ని పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇలా కాల్చేటప్పుడు ఏదో ఒకవైపు కాలకుండా మధ్యలోనో సైడ్స్ ఉండిపోతుంది కదా, అందుకోసం నేనేం చేస్తున్నానంటే మధ్యలోకి కట్ చేసి రెండు వైపులా కాలేలాగా చేసుకుంటున్నాను. ఇలా మధ్యలో కట్ చేసి పీసెస్ లాగా చేసుకుని చేయటం వలన ఫోర్ సైడ్స్ కూడా ఈవెన్గా కాలుతుంది. మీరు కావాలంటే కారం బదులుగా మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు కారం ప్లేస్లో. అలా చేసుకున్నా కూడా, మిరియాల పొడితో వేసుకున్నా కూడా బ్రెడ్ ఆమ్లెట్ చాలా బాగుంటుంది.
వీడియోలో కాస్త మాడినట్లు కనిపిస్తుంది కానీ మాడలేదండి, బటర్ వలన కలర్ అలా వస్తుంది. మీకు నచ్చిందా? తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.